Please do subscribe to Prajabheri News Channel.
అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఇందూర్ నగర బ్రాహ్మణుల ఆధ్వర్యంలో 23/4/2025 సామూహిక ఉపనయనాలు ఉచితంగా చేసి ఘనత సాధించారు. సాధించిన వారిలో రొట్టె సురేష్ శర్మ, రమేష్ కులకర్ణి, అదేవిధంగా జయంత్ కుమార్ మంథని. వీరు 18 మందికి గాను ఉచిత ఉపనయన సంస్కారాలు చేసి నిజామాబాద్లో ఇందూరు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూర్ TBSSI Nizamabad ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించి ఎందరో మన్ననలు పొందారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ఉచిత ఉపనయనాలు చేయడంలో అద్భుతం అనే ఆనందం అనేది మిగిల్చారని చెప్పని రొట్టె సురేష్ శర్మ తన అనుభవపూర్వకంగా తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు
ఇందూరు నగర బ్రాహ్మణుల యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి సామూహిక ఉచిత ఉపనయన సంస్కార కార్యక్రమానికి విచ్చేసిన వటువులకు, వారి తల్లిదండ్రులకు మరియు అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి దీనిని తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం మీద బ్యానర్ పైన జరపడం జరిగింది. మరి ఇటు కార్యక్రమం కూడా చాలా విజయవంతం చేసినటువంటి దాతలు, విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు కూడా శుభాభినందనలు మరియు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం మేము సుమారు
పెద్దల సహకారంతో చేస్తామని దాతలందరూ ముఖ్య దాతగా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఎమ్మెల్యే గారు మరియు వివిధ దాతలందరూ బ్రహ్మాండంగా ఉచితంగా మరియు బ్రాహ్మణ అందరికీ ఉపనయన సంస్కారంలో కావాల్సిన వస్తువులు అందరూ బ్రహ్మాండంగా చేసి ఘనత సాధించారు, పుణ్యం కూడా చేసుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలను మన వాళ్ళు ముందుంటారు, మున్ముందు కూడా ఇంకా ముందుండి సహకారం అందిస్తారని ఆశిద్దాం. ధన్పాల్ సూరన్న ఎమ్మెల్యే గారు ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో దాతగా ధన్పాల్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ నాన్నగారి పేరు మీద అత్యద్భుతంగా నిర్వహించి ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా అందరికీ దాతలా సహకరిస్తున్నారు.
సుమారు ఈ కార్యక్రమం మేము 5 నుంచి 10 మంది వరకు అవుతామనుకున్నాము. కానీ ఆ భగవంతుని యొక్క మరియు గాయత్రి మాత యొక్క అనుగ్రహం వలన మాకు సుమారు 18 దాకా అయింది. అది లాస్ట్ వర్కింగ్ డే కాకుంటే ఇంకొక ఐదుగురు కూడా అయ్యేవాళ్ళు. అది ఉచిత ఉపనయన సంస్కార కార్యక్రమానికి మరి చాలా ముందుకు వచ్చి ఇచ్చినటువంటి విరాళాలు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, మన గౌరవ శాసనసభ్యులు, వారికి వటువులకు మరియు తల్లిదండ్రులకు కూడా ఉచితంగా కావలసినన్ని వస్త్రాలు సమర్పించడం జరిగింది. మరియు అలాగే శ్రీ
అదేవిధంగా బ్రాహ్మణ బంధువులందరూ ఎందరో దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా అద్భుతంగా ముందుకు సాగిస్తామని బ్రాహ్మణుల ఐక్య వేదిక, బ్రాహ్మణుల TBSSI తరఫున అందరూ కలిసి ముందుకు సాగి బ్రాహ్మణ నభూతోన్న భవిష్యత్తు కార్యక్రమం నిలబెడతామని అందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమానికి నూతన వటువులకు వెండి జంధ్యాలు తల ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి శ్రీ బిర్లా నాగేశ్వరరావు మరియు దారి ధర్మపత్ని సంధ్య గారు, వారి యొక్క కుమార్తె మరియు అల్లుడు గారు శ్రీ అనుజ్ కుమార్ మరియు పూజా గారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు కూడా సహకరించి ప్రతి ఎప్పుడు చేసిన కార్యక్రమానికి ఇస్తామని చెప్పేసి అభయం ఇచ్చారు. శ్రీ సూర్యనారాయణ గారు కూడా ప్రతి సంవత్సరం వస్త్రాలు ఇస్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదానానికి కూడా ఇద్దరు దాతలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేశారు. మరి ఇట్టి కార్యక్రమము మనం ఎప్పుడు చేసినా కానీ ఒకటి ఏంటంటే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం బ్యానర్ మీద చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేశాము. కానీ ఇది ఒకరిద్దరితోనే కాదు, అందరు కూడా సహకారం చేస్తేనే సక్సెస్ అయింది. మరి ఎట్టి వస్తు రూపేణా ధన రూపేణా ఏదైనా వస్త్ర రూపం కానీ ప్రతి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ఈ సామూహిక ఉచిత ఉపనయన సంస్కార వేదిక ద్వారా అభినందనలు మరియు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
TBSSI రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో రొట్టె సురేష్ శర్మ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా కార్యక్రమం నిర్వహించి 21 మందికి లక్షలాది రూపాయలు మిగిల్చి అద్భుతంగా వీరి సేవలు.
ఈ తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం లీగల్ అడ్వైజర్ శ్రీ గిరిధర్రావు దేశ్ముఖ్ గారు మరియు అధ్యక్షులు శ్రీ కిరణ్ కుమార్ దేశ్ముఖ్ గారు, శ్రీ రొట్టె సురేష్ శర్మ మరియు పుల్కల్ రమేష్ గారు కోశాధికారికి ఈ కార్యక్రమం నిలబడి చేసినటువంటి దాతలకు మరియు మాకు సహకరించిన, అంటే శారీరకంగా శ్రామికంగా సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు అలాగే ఇట్టి వేదిక శ్రీ సీతారామాలయము సుభాష్ నగర్ వారి యొక్క కార్యవర్గానికి మరియు అధ్యక్షుల వారికి కూడా వారి యొక్క అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Please do subscribe to Prajabheri News Channel.